ఈ ముత్యాలు ఇలా చాలా లుకింగ్గా ఉన్నాయి కదండి. ఈ లక్ష్మీ డాలర్ మొత్తం ఇలా చూసారా డిజైన్ ఎలా ఉందో. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చి ఈ షేప్లో ఇచ్చాము, చాలా లుకింగ్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇలా చాలా సన్న డిజైన్ అయినా బాగా షైనింగ్ వచ్చే విధంగా జర్దోసి కట్ బీట్స్ ముడి కుట్టుతో చేయించాము. చాలా బాగుంది కదా. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ బ్లౌజ్ ఇది మహారాణి లుక్ ఎలా ఉంది ఇలా. ఓకేనా? బాగుందా? బ్యాక్ నెక్ లుక్ బాగుందా అండి? ఇలా ఎలా ఉంది? నెక్స్ట్ బ్లౌజ్ మంచి రెడ్ కలర్, ఆ రెడ్లో మంచి గ్రీన్ వచ్చిందండి. నెట్టెడ్ ఇచ్చి ఎలా ఉంది? హ్యాండ్స్కి వి షేప్ ఇచ్చి చాలా లుకింగ్గా చేయించాము. ఓకే, ఇది వచ్చి ఫ్రాక్, ఫ్రాక్కి ఫ్రంట్ నెక్ అనమాట. ఇలా చేయించి హ్యాండ్స్కి లైట్ వర్క్, అంటే కొంచెం సింపుల్గాను ఉంటుంది, గ్రాండ్ గ్రాండ్గా వర్క్ ఉంటుంది. ఎలా ఉంది? ఎలా ఉందో అందరూ కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా ఉంటే చేసుకోండి. ఓకేనా? Thank you అండి.